హాయ్ అండి, ఈరోజు నేను బెల్లం గారెలు చేసుకుంటున్నాను. అదే పాకం గారెలు అంటారు కదా, అవి నేను బెల్లంతో చేసుకుంటున్నాను. కొందరు పంచదారతో కూడా చేసుకుంటారు. నేను అందుకోసం బెల్లాన్ని చక్కగా చాకుతో తురిమేసుకున్నాను. ఇలా తురిమేసుకుంటే వేరంగా కరిగిపోయిద్ది కదా అని నేను ఇంకా స్టవ్ మీద గిన్నె వేసి బెల్లం వేసేసుకున్నానండి. కొంచెం వాటర్ అది వేసాను. నేను బెల్లం కొంచెం కరిగాక వడబోసుకుంటాను, ఎందుకంటే బెల్లంలో కొంచెం ఇసుకలా ఉంటుంది కదా, అది తినేటప్పుడు తగిలిద్దని కొంచెం కరిగాక వడబోసుకొని మళ్ళీ అందులో వేసుకుంటానండి. నేను గారెలు చిన్న చిన్న వేసుకుంటాను, పెద్ద పెద్ద సైజు వేయనండి. చిన్నవైతే నచ్చితే తింటారు, లేదా లేదు కదా. పెద్దవైతే చాలా వేస్ట్ అయిపోతాయని చిన్న సైజే వేస్తాను. కొంచెం పాకం రాగానే నేను గారెలన్నీ అందులో వేసేసుకుంటానండి. పాకం తీగ పాకం అయ్యేలోపు ఈ గారెలు కూడా పాకంలో ఉడుకుతాయి. ఇలా చేస్తే బాగా జ్యూసీగా వచ్చి చాలా బాగుంటాయండి. ఈ గారెలను ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు. చాలా బాగుంటాయి ఇలా చేస్తే. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గారెలు అయితే రెడీ అయిపోయాయి, చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి గారెలు మాత్రం. టేస్ట్ చేశాను, జ్యూసీ జ్యూసీగా వచ్చాయి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి నాకు.